యోహాను వ్రాసిన ప్రకటన గ్రంథములోని ఎనిమిదవ అధ్యాయంలో ఉన్న పదమూడు వచనములు ఆయన ఏడవ ముద్రను విప్పినప్పుడు పరలోకమందు ఇంచుమించు అరగంట సేపు నిశ్శబ్దముగా ఉండెను అంతటా నేను దేవుని ఎదుట నిలుచు ఏడుగురు దూతలను చూచితిని వారికి ఏడు బోరలియబడెను మరియు సువర్ణ ధూపార్తి చేత పట్టుకునియున్న ఉన్న వేరొక దూత వచ్చి బలిపీఠము ఎదుట నిలువగా సింహాసనము ఎదుట ఉన్న సువర్ణ బలిపీఠము పైన పరిశుద్ధులందరి ప్రార్థనలతో కలుపుటకై అతనికి బహు ధూప ద్రవ్యములు ఇయ్యబడెను అప్పుడు ఆ ద్రవ్యముల పొగ పరిశుద్ధుల ప్రార్థనలతో కలిసి దూత చేతిలో నుండి పైకి లేచి దేవుని సన్నిధిని చేరెను ఆ దూత ధూపార్తిని తీసుకుని పైనున్న నిప్పులతో దానిని నింపి భూమి మీద పడవేయగా ఉరుములు ధ్వనులు మెరుపులు భూకంపమును కలిగెను అంతటా ఏడు బూరలు పట్టుకొని ఉన్న ఆ ఏడుగురు దూతలు ఊదుటకు సిద్ధపడిరి మొదట దూత బూర ఊదినప్పుడు రక్తముతో మిళితమైన వడగండ్లను అగ్నియు పుట్టి భూమిపైన పడవేయబడును అందువలన భూమిలో మూడవ భాగము కాలిపోయెను చెట్లలో మూడవ భాగమును కాలిపోయెను పచ్చగడ్డి అంతయు కాలిపోయెను రెండవ దూత అగ్ని అగ్నిచేత మండుచున్న పెద్ద కొండ వంటిది ఒకటి సముద్రములో పడవేయబడను అందువలన సముద్రములో మూడవ భాగము రక్తమాయను సముద్రములోని ప్రాణము గల జంతువులలో మూడవ భాగము చచ్చెను ఓడలలో మూడవ భాగము నాశనమాయను మూడవ దూత బూర వదినప్పుడు దివిటీ వలె మండుచున్న ఒక పెద్ద నక్షత్రము ఆకాశము నుండి రాలి నదుల మూడవ భాగము మీదను నీటి బుగ్గల మీదను పడెను ఆ నక్షత్రమునకు మాచిపత్రి అని పేరు అందువలన నీళ్ళల్లో మూడవ భాగము మాచిపత్రి ఆయను నీళ్లు చేదైపోయినందున వాటి వలన మనుషులలో అనేకులు చచ్చరి నాలుగవ దూత బోర ఊదినప్పుడు చంద్ర నక్షత్రములలో మూడవ భాగము చీకటి కమ్మునట్లును పగటిలో మూడవ భాగమున సూర్యుడు ప్రకాశింపకుండునట్లును రాత్రిలో మూడవ భాగమున చంద్ర నక్షత్రములు ప్రకాశింపకుండునట్లును వాటిలో మూడవ భాగము కొట్టబడెను మరియు నేను చూడగా ఆకాశ మధ్యమున ఒక పక్షిరాజు ఎగురుచు బూరలు ఊదబోవుచున్న ముగ్గురు దూతల బూరల శబ్దములను బట్టి భూ నివాసులకు అయ్యో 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 అని గొప్ప స్వరముతో చెప్పుట వింటిని ఇంతటితో యోహాను వ్రాసిన ప్రకటన గ్రంథములోని ఎనిమిదవ అధ్యాయములో ఉన్న పదమూడు వచనములు పూర్తి చేయబడినవి